హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుగుల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా, పెరుగు, సోడా ఉప్పు వేయకుండా చాలా ఈజీగా టేస్టీగా పునుగుల్ని నేను చేసిన ప్రాసెస్లో చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ పునుగులు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా రేషన్ బియ్యం వేస్తున్నానండి. మీకు ఎన్ని బియ్యం కావాలనుకుంటారో దానికి సరిపడ వేసుకొని ఈ బియ్యంలోకి వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి అదే బియ్యంలోకి నిండా నీళ్ళు పోసుకొని ఒక రెండు మూడు గంటల వరకు నాననివ్వాలి. చూడండి, రెండు గంటల తర్వాత మనకి బియ్యం అనేది ఇలా చక్కగా నానుతాయండి. ఇలా నానిన బియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ బియ్యం మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు అనేది ఎక్కువ వేయకూడదండి, ఒక పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ బోండాల్లోకి మినప్పప్పు, పెరుగు ఏమి వేయట్లేం కాబట్టి ఒక పెద్ద బంగాళదుంపని ఉడికించి పైన తొక్కు తీసుకొని ఈ మిక్సీ పట్టుకున్న పిండిలోకి ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకొని వీటిని కూడా మెత్తగా రుబ్బుకోండి. ఇలా ఉడికించిన బంగాళదుంప వేయడం వలన మనం మినపప్పు వేయకపోయినా పెరుగు వేయకపోయినా మనకి బోండాలు అనేది మెదుపు చక్కగా వస్తాయి. అలాగే ఎర్రగా కరకరలాడుతూ వస్తాయండి. సో ఇలా రుబ్బుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో బియ్యాన్ని మొత్తాన్ని కూడా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడన్ని ఉల్లిపాయ సన్నని ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అల్లం పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు తరుగు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర తరుగు వేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను జీలకర్ర వేసే క్లిప్పు మిస్ అయిందండి. మీరు అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. మీకు బోండాలు అనేది మరీ మెత్తగా కావాలనుకుంటే చిటికెడంతా సోడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే వేయట్లేదండి, వేయకపోయినా మనకి బోండాలు అనేది బాగా వస్తాయండి. సో మీకు ఒకవేళ కనుక ఈ పిండి కనుక జారు కనిపించినట్లయితే రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా మైదా పిండిని వేసుకొని బాగా బీట్ చేసుకున్నట్లయితే మనకి బోండాలు అనేది ఫ్లఫీగా టేస్టీగా వస్తాయండి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ పునుగులు తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని వేసి చెక్ చేసుకోండి. ఆ పిండి అనేది పొంగుతూ వచ్చినట్లయితే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్లండి. ఇలా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోండి. చూడండి, ఇలా ప్యాన్లో పట్టే అన్ని పునుగుల్ని వన్ బై వన్ వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మనకి పునుగులు అనేది ఒక థర్టీ పర్సెంట్ వరకు వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత ఒక జాలి గరిటె తీసుకొని పైన ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే మనకి పునుగులు అనేది రెండు పక్కల చక్కగా కాలి ఇలా ఎర్రగా వస్తాయండి. చూడండి, ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత మనకి పునుగులు రెడీ అయినట్లేనండి. వీటిని తీసుకొని ఆయిల్ డ్రైన్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని పునుగులు కావాలనుకుంటే అన్ని పునుగుల్ని తయారు చేసుకోవాలండి. మనం పునుగులు వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలాగే అని తక్కువ హీట్లో ఉండకూడదండి. అలా ఉంటే మనకి పునుగులు అనేది పొంగవన్నమాట. మీడియం హీట్లో ఉన్నప్పుడే పునుగులను వేసుకుంటే మనకి పొంగుతూ ఫ్లఫీగా వస్తాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి పునుగులు అనేది మినపప్పు వేయకపోయినా, సోడా ఉప్పు వేయకపోయినా, పెరుగు వేయకపోయినా ఎంత చక్కగా ఎంత మంచి కలర్తో వచ్చాయో. ఇలా చేసుకున్న పునుగుల్ని వేడి వేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాచ్ చేయండి. సో మరి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.